Hi friends, welcome to our channel. ఒకప్పటి అందాల తార, ప్రముఖ శాస్త్రీయ నృత్యకారిణి అందగత్తె భానుప్రియ గారి గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తెలుగు, కన్నడ, తమిళం, హిందీ, మలయాళ భాషల్లో నూట యాభైకి పైగా సినిమాల్లో నటించి మెప్పించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైన రవిచంద్ర నటించిన రసిక అనే చిత్రం చూసిన వారికి మొద్దుమొహం నాయిక భానుప్రియ జ్ఞాపకం మరవలేము. ఇక ఆ తర్వాత దేవర మగ, సింహాద్రి సింహం, కదంబ, మేష్ట్రా వంటి చిత్రాల్లో నటించి మెప్పించారు. ప్రముఖ కూచిపూడి నృత్యకారిణి అయిన భానుప్రియ గారు నృత్యానికి ఫిదా కాని వారు ఎవరూ ఉండరు. ఇప్పుడు యాభై ఎనిమిది ఏళ్ల నిండిన ఈ నటి జీవితంలో అతిపెద్ద విషాదాన్ని ఎదుర్కొంటున్నారు. పూర్తిగా భానుప్రియ గారు జ్ఞాపక శక్తిని కోల్పోయారు. నటి జీవితంలో విషాదాలు పరంపర నడిచింది. దశాబ్దాలుగా బహుభాషా చిత్రాల్లో కనిపించిన ఈ నటి చివరికి సినీ పరిశ్రమకు దూరమయ్యారు. తొంభై ఏళ్లలో దక్షిణ భారత చిత్ర పరిశ్రమలో అత్యంత డిమాండ్ ఉన్న నటిగా భానుప్రియ గారు గుర్తింపు పొందారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భానుప్రియ గారు సినిమాటోగ్రఫర్ ఆదర్ కౌశల్ ను వివాహం చేసుకున్నారు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఆమె భర్త ఆదర్శ్ గుండెపోటుతో మరణించారు. భర్త మరణం తర్వాత నటి భానుప్రియ గారు డిప్రెషన్ లోకి వెళ్లిపోయారు. ఇప్పుడు అదే బాధతో జ్ఞాపక శక్తిని కోల్పోయారు ఈ నటి. ఎవరిని గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు. గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో భర్త మరణం తర్వాత నేను సినిమాల్లో నటించడం తగ్గించాను. ఎందుకనో మనసుకు ప్రశాంతత లేదు. ఆయన మరణం నుండి కోలుకోవడం నాకు చాలా కష్టమైంది. ఆరోగ్య సమస్యలు మొదలయ్యాయి. క్రమంగా ఇప్పుడు జ్ఞాపక శక్తి తగ్గుతుందని నటి చెప్పుకొచ్చారు. ఈ వార్త అభిమానులకు షాకిస్తుంది. స్వర్ణ కమలం, అన్వేషణ, సితార, విజేత, అపూర్వ సహోదరులు, ఖైదీ నెంబర్ ఏడు వందల ఎనభై ఆరు, శ్రీనివాస కళ్యాణం వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి తెలుగు ఆడియన్స్ ను అలరించారు భానుప్రియ గారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.